హలో గాయస్, ఈరోజు అయితే మా పొలం అయితే చూపిస్తాను మీకు. ఈరోజు మేము పచ్చిమిర్చి అయితే తెంచుతున్నాము. చూసారు కదా, ఇవన్నీ ఒక క్వాంటిటీ లాగా ప్యాక్ చేసి మార్కెట్కి అయితే పంపిస్తాం అనమాట. ఒక్కొక్క కవర్ వచ్చేసి పదిహేడు కేజీలు అనమాట. పదిహేడు కేజీలు అంటే వన్ ఫిఫ్టీ గ్రామ్స్ ఎక్స్ట్రా పెట్టాలి కవర్ కౌంట్కి. అది వన్ ఫిఫ్టీ గ్రామ్స్ అయితే ఉండదు, కానీ కాకపోతే మార్కెట్లోన వాళ్ళు ఫిక్స్ చేసిన వాల్యూ అదే అనమాట దానికి. సో ఇప్పుడైతే ఒక పదిహేడు అయితే అయ్యాయి, సారీ పదమూడు అయ్యాయి. ఇంకా తీస్తున్నారు, తెంచుతున్నారు పచ్చిమిర్చీలు. అక్కడైతే తెంచుతున్నారు, చూపిస్తాను చూడండి. నేను దగ్గరికి వెళ్ళి కూడా చూపిస్తాను. మేమైతే మా తోటలోనే ఈసారి మిర్చి అండ్ వేరుశనగ అయితే వేసాము. మేమైతే దీనిని బుడ్డలు అంటాం అనమాట, వేరుశనగని. ఇక్కడ మాకు బర్రెలు ఉన్నాయి కాబట్టి బర్రెల కోసం కొంచెం జొన్న సొప్పు అయితే వేసాము. సో ఇక్కడ కనిపించేదంతా వేరుశనగ, దీని పక్కనేమో మిరప అనమాట. అక్కడేమో పశువుల కోసం మేతనైతే తోలించుకున్నాము, అది వరిగడ్డి అంటారు. ఇదైతే మా మిరప తోట. ఈ మధ్య తెగులు చాలా ఎక్కువ వచ్చి ఎన్ని మందులు కొట్టినా కూడా కంట్రోల్ అయితే అవ్వట్లేదు. సో మిరపకాయలు కొంచెం తక్కువగానే పడుతున్నాయి, ఇంతకుముందు అయితే బాగానే పడుతున్నాయి. ఇది మాకు మూడో కోత అనమాట. ఫస్ట్ కోతలో ఫస్ట్ చిన్నవి కాబట్టి అప్పుడు తక్కువగానే పడింటాయి. ఇప్పుడు రెండో కోతకి బాగా పడ్డాయి అనమాట. ఇంకా ఇది మూడో కోత. ఈరోజు అయితే అయిపోతుంది, చూడాలి ఈరోజు ఎన్ని అవుతాయో. మామూలుగా అయితే మేము డోన్ మార్కెట్కి తీసుకెళ్తాము. అక్కడ కేజీ ఇరవై నుంచి ముప్పై మధ్యలో వెళ్తూ ఉంటుంది. ఇరవై, ఇరవై ఐదు, ముప్పై ఆ మూడు కేటగిరీస్లో వేరీ అవుతూ ఉంటుంది అనమాట. ఇది మన రైతుల దగ్గర నుంచి తీసుకున్నప్పుడు అయితే ఇరవై, ఇరవై ఐదు, ముప్పై వరకు వెళ్తుంది. అదే మనం కొనే వాళ్ళ దగ్గరికి ఎంతకు వెళ్తుందో మీరు చెప్పండి కామెంట్ చేసి. చూద్దాము రైతులకి మన కొనే వాళ్ళకి ఎంత తేడా ఉందనేది మనకు తెలుస్తుంది క్లారిటీగా. సో అక్కడైతే మా అమ్మతో పాటు పని వాళ్ళు అయితే మిరపకాయలు అయితే తెంచుతున్నారు. ఇక్కడ కూడా కొంచెం అయితే వేరుశనగ పెట్టాము. నీళ్ళు కొంచెం తక్కువగా ఉండడం వల్ల అంత వేయలేకపోయామన్నమాట. ఇక్కడైతే కంది వేసాము, రెడ్ గ్రామ్ అంటారు దీన్ని. కంది అంతా కట్ చేసి అక్కడ పెట్టామన్నమాట పట్ట కింద. వర్షం వచ్చింది నిన్న నైట్. సో చూడాలి అది ఎలా ఉందో, దాన్ని ఇంకా ఓపెన్ చేయలేదు ఈ పనిలో ఉండడం వల్ల. కంది కూడా మేము ఎక్కువగా వేస్తాము. సో ఇంతకుముందు ఇందులో పత్తి వేసామన్నమాట. పత్తి అంతా మిల్లర్ కొట్టించేసి ఇప్పుడు కంది అయితే కోతకొచ్చిందని రీసెంట్గా ఒక వన్ వీక్ బ్యాక్ అయితే కట్ చేశారు. ఇది మా తోట మొత్తం.
ఎలా ఉందో చూసి కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇక్కడ నుంచి అయితే మనము మన బోర్ బావి దగ్గరికి అయితే వెళ్దాము. అక్కడ చూపిస్తాను మీకు మా వాటర్ ఎలాగుంటాయి అండ్ ఎక్కడి నుంచి వస్తాయి ఆ బావిలేకి వాటర్ అనేది కూడా చూపిస్తాను. యాక్చువల్గా ఇక్కడ ఆ చివర్లో కనిపించేదంతా మనకి వంక అనమాట. అంటే వంక అంటే ఒక మిట్ట మీద నుంచి తగ్గుకు నీళ్ళు ఎలా వస్తుంటాయి, అలా పొలంలోకి వచ్చే నీళ్ళన్నింటినీ డైవర్ట్ చేసి మనకు ఒక కాలువలాగా తీసి అందులోకి డైవర్ట్ చేస్తారనమాట. ఆ డైవర్షన్ లేకపోతే పెద్ద వర్షాలు వచ్చాయనుకోండి, ఈ పొలంలో వేసిన పంట అంతా కొట్టుకొని వెళ్ళిపోతుంది, పైనుంచి వచ్చిన మట్టి అంతా తోసేస్తుంది అనమాట. సో మేమైతే డ్రిప్ని అయితే యూజ్ చేస్తున్నాము వాటర్ సేవింగ్ కోసము. వాటర్ కూడా తక్కువనే ఉన్నాయి మాకు, అందుకనే అక్కడక్కడ మీకు గ్యాప్లు కనిపిస్తూ ఉంటాయి పొ- పొలంలో కూడా. కంప్లీట్ ఫీల్డ్ని అయితే మేము విత్తనాలు వేయలేదనమాట. ఇక్కడ వరకు ఒక డ్రాప్ అనమాట, అక్కడ నుంచి ఇక్కడ దాకా ఒక లెంత్, ఇక్కడ ఇది ఇంత డ్రాపు. ఇక్కడ వచ్చేసి మేము ఈ ట్యూబ్స్ వాడతాం అనమాట. ట్యూబ్స్ ఏంటంటే వాటి నుంచి స్ప్రింక్లర్ లాగా స్ప్రే చేస్తుంది వాటర్. సో వాటి కోసం అయితే ఈ బ్లాక్ కలర్ పైపులను అయితే ఎక్స్టెన్షన్గా వేసుకొని వాటికి ఇంకో ఎక్స్టెన్షన్గా ఆ ట్యూబ్స్ని అయితే వేసుకుంటాము. అవి కూడా చూపిస్తాను మీకు. సో వచ్చేసాము మనము బోర్ బావి దగ్గరికి అయితే. ఇది వచ్చేసి మనకి ఫిల్టర్ అనమాట, డ్రిప్ ఫిల్టర్. ఇక్కడ ఇవి ఏంటివంటే ఇవి క్లియర్గా చెప్పాలంటే చెప్పండి, మీకు ఇంకో వీడియోలో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను ఇది ఎలా వర్క్ అవుతుంది అనేది. అండ్ ఇక్కడైతే ఇది మా బావి, అక్కడ వాటర్ పారుతున్నాయి చూడండి. ఆ ఎక్స్టర్నల్గా వచ్చే వాటర్ ఏంటంటే అక్కడ బోర్ ఉందన్నమాట మాకు ఆ పోల్స్ దగ్గర, అది కూడా చూపిస్తాను. ఇక్కడ ఈ ఎక్స్టర్నల్గా ఇంకో పైపు ఉంది చూడండి లోపల నుంచి, ఇది వచ్చేసి పైకి పంపింగ్ అనమాట. బావిలో నుంచి పైకి అంటే ఇందులోకి వచ్చేస్తాయి. ఇందులోకి వచ్చి ఇక్కడ నుంచి ఇట్లా పైకి ఒక పైప్ వెళ్తుంది స్ట్రైట్గా. అండ్ ఇక్కడ నుంచి ఇక్కడ కిందికి ఎక్స్టెన్షన్స్ అనమాట, ఇవన్నీ ఎక్స్టెన్షన్స్ కిందికి. ఇప్పుడైతే మేము మా బోర్ చూపిస్తాను. ఇక్కడ వరకు అయితే మా బాయి, ఇక్కడ మా వేరుశనగ పంట, ఇక్కడ నుంచి ఎక్స్టెన్షన్ పైపులు. ఇందాక చెప్పాను కదా ఈ బ్లాక్ ట్యూబ్స్, ఈ బ్లాక్ పైప్స్కి ట్యూబ్స్ వేసుకుంటామని, ఈ ట్యూబ్స్ అనమాట. వీటికి జాయింట్స్ వేసి ఒకసారి ఇడిస్తే ఒక మూడు నుంచి నాలుగు వరకు మన లెంత్ని బట్టి మన ప్రెజర్ని బట్టి మనం అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఇక్కడ వాల్స్ ఉంటాయి, ఆ వాల్స్ కనెక్ట్ చేసుకొని. సో వీటిని ఇక్కడ మాకు ఎందుకు ఇది యూజ్ చేస్తున్నాం డ్రిప్ బదులు అంటే, ఇక్కడ మేము pipe line underground pipe line అయితే తీసుకోలేదన్నమాట, అక్కడ వరకే ఇచ్చారు మాకు సబ్సిడీ కింద. సో అందుకని మేము ఎక్స్టర్నల్గా ఈ బ్లాక్ పైప్స్ని అయితే వేసుకొని ఇలాగైతే నీటిని సప్లై చేసుకుంటున్నాము. ఎక్కువ మంది చెనక్కాయ చిన్నగా ఉన్నప్పుడు ఈ ట్యూబ్స్ని యూజ్ చేస్తారన్నమాట ఫార్మింగ్లోనే. అండ్ కొంతమంది వాటర్ ఎక్కువ ఉన్న వాళ్ళు అయితే స్ప్రింక్లర్స్ యూజ్ చేస్తారు. మాకు వాటర్ తక్కువ ఉన్నాయని మేము అయితే ఆ ట్యూబ్స్ని యూజ్ చేస్తున్నాం అనమాట.
వీటి వల్ల ఏమవుతుందంటే వాటర్ అనేది ఎక్కువ సప్లై అవ్వకోకుండా లిమిటెడ్గా మనకి సేవింగ్గా ఉంటుందన్నమాట. అంటే ఇప్పుడు పైప్స్ డైరెక్ట్ వేసి కట్టే కంటే ఇలా వేస్తే మనకి ఎక్కువ వెడల్పు మీద తక్కువ వాటర్ అనేది వెళ్తాయి, ప్రతి ఒక్క చెట్టుకి సఫిషియెంట్గా సరిపోతుంది అనమాట. సో ఇదైతే మా బోరు. చూడండి ఎంత చిన్నగా ఉందో పైపు. వాటర్ తక్కువగా ఉన్నాయని మేము చిన్న మోటార్ అయితే వేసుకున్నాం అనమాట. ఇక్కడ నుంచి వ్యూ ఇలా ఉంటుంది మా పొలము. సో ఇక్కడైతే బోరు, ఇది కార్నర్ అనమాట. ఇక్కడ మనకి పెద్ద వాగు ఉంటుంది, అక్కడ ఆ సైడ్ నుంచి వచ్చే పిల్ల వాగు దీంట్లో కలుస్తుంది అనమాట. ఇది వచ్చేసి ఒక పొలానికి దారి, అలాగే వంక, మేము మా సైడ్ వంక అంటారు, ఇంకో సైడు వాగు కాలువ ఇలా కూడా అంటారు అనమాట. ఇదైతే స్టార్టర్, ఈ మోటార్కి సంబంధించిన ఇది. ఒకసారి చూడండి, ఆ బ్లాక్లో కనిపించేది ఆటో కట్ అంటారు. దాన్ని ఆన్లో పెడితే పవర్ ఆటోమేటిక్గా ఉన్నప్పుడు ఆటోమేటిక్గా ఆన్ అవుతుంది, లేనప్పుడు ఆటోమేటిక్గా ఆఫ్ అవుతుంది. కింద స్టార్టరు, ఈ త్రీ ఫీజెస్. ఈ ఎలక్ట్రీషియన్స్కి అండ్ పొలంలో పనులు చేసుకునే వాళ్ళకైతే బాగా ఐడియా ఉండి ఉంటుంది. సో
ఇక్కడ మూల నుంచి అయితే ఇలా ఉంటుంది అనమాట మా పొలం వ్యూ. సో ఇక్కడైతే చూడండి, ఇక్కడ చింత చెట్టు ఉంది, ఇది మాదే అనమాట. చింతకాయలు అయితే చాలా కాసాయి, కానీ వీటిని తెంపుకునే అంత డేర్ మాకైతే లేదనమాట. అంటే పైకి వెళ్ళి కొమ్మలు ఊపి తెంచాలి వాటిని, అంత డేర్ అయితే ఇప్పటి వరకు చాలా తక్కువ సార్లు చేసాము. అదే ఒక్కోసారి రాలిపోయి గాలికి పడినది మేమైతే ఏరుకుంటాం అనమాట. చాలా పెద్ద చెట్టు, ఎక్కితే కొంచెం కింద పడితే రాళ్ళు ఉంటాయి అనమాట. ఎందుకంటే చెప్పాను కదా అది ఒక కాలువ, పిల్ల కాలువ అని, ఆ కాలువలోకి రాళ్ళు ఉంటాయి, అందులో పడతామని భయంతో అట్లా అనమాట. మ్యాక్సిమం తెంచుకుంటాము.
సో ఫైనల్గా మా బర్రెలు అయితే ఇవి. మాకు రెండు బర్రెలు ఒక పిల్ల ఉందన్నమాట. అండ్ ఇది మా పొలం గురించి అయితే. Thank you for watching for this video.